రాళ్ళల్లో రాయి ఒక రాయి, ఆ రాయే దేవుడు. ఆ దేవుడు మనిషి రూపంలో పుట్టి తెలియని విషయాలను తెలియపరిచి చివరికి ఏదో ఒక రోజు చనిపోతే ఆ చనిపోయిన వ్యక్తి రూపాన్ని మళ్ళీ ఒక రాయిపై ఆ వ్యక్తి రూపాన్ని చెక్కి ఆ చెక్కిన శిలా విగ్రహానికి అలంకరణలతో ఆరాధిస్తూ ఆ రాయినే మళ్ళీ దేవుణ్ణి చేస్తున్న ఒక మనిషి లాంటి రాయే దేవుడు. ఒక రాయి లాంటి మనిషే దేవుడు.